ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? సంవత్సరాలు సంవత్సరాలుగా దేవునికి దూరంగా జీవించిన వాళ్ళు, సంవత్సరాలు సంవత్సరాలుగా పాపిష్టి అలవాట్లకు బానిస అయిపోయిన వాళ్ళు, సంవత్సరాలు సంవత్సరాలుగా నీచమైన నికృష్టమైనటువంటి పాపిష్టి అలవాట్లకు బందీలు అయిపోయిన వాళ్ళు, కుటుంబాన్ని పాడు చేసుకొని, ఆరోగ్యాన్ని పాడు చేసుకొని, జీవితాన్ని నాశనం చేసుకుని, తుచ్చమైన నీచమైన అల్పకాల పాప భోగాలకు బానిసలై విచ్చలవిడిగా తిరిగి ఈరోజు వచ్చావా దేవుని దగ్గరికి? నీలో ఒక భయం ఉందా? నాలాంటి పాపిష్టి వాడిని దేవుడు శిక్షించకుండా వదిలేస్తాడా? నాలాంటి పాపిష్టి దాన్ని దేవుడు శిక్షించకుండా క్షమిస్తాడా అనే ప్రశ్న నీలో ఉన్నట్లయితే విను. ఎంత పాపిష్టి వాడివైనా పాపిష్టి దానివైనా నా ప్రభువు దగ్గరకు క్షమాపణ కోరడానికి వచ్చినట్లయితే పుట్టినప్పటి నుండి ఈ క్షణం వరకు నువ్వు చేసిన ప్రతి పాపాన్ని క్షమించటమే కాకుండా మరిచిపోయి నీకు అద్భుతమైన జీవితాన్ని ఇవ్వడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అంత గొప్పవాడు నేను ప్రకటిస్తున్న యేసు.